Andhra Pradesh రాష్ట్ర అసెంబ్లీ ప్రోటెం స్పీకర్గా సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ రాజ్ భవన్లోని దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం చేయించారు.
ప్రస్తుతం రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయడంపై మంత్రులు, శాసనసభ్యులు హర్షం వ్యక్తం చేశారు. రేపటి నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రోటెం స్పీకర్గా తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడిస్తూ, ఈ సందర్భంగా ప్రోటెం స్పీకర్గా తనతో ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గవర్నర్ చేత ప్రొటెం స్పీకర్గా ఎంపిక కాబడిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి నియామక పత్రాన్ని ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సెక్రటరీ జనరల్ పీపీకే రామాచార్యులు సభలో చదివి వినిపించారు.
May I have your permission to present this warrant of appointment of Speaker Pro Tem? In exercise of the powers conferred by Clause one of Article one eighty of the Constitution of India, the Governor of Andhra Pradesh has appointed Sri Gorantla Buchaiah Chowdary, being a member of the Andhra Pradesh Legislative Assembly, to perform the duties of the Speaker of the Andhra Pradesh Legislative Assembly until a member of the said Legislative Assembly is chosen to be the Speaker under Article one seventy-eight of the Constitution. Sri Gorantla Buchaiah Chowdary will now take his oath or affirmation before His Excellency the Governor.
నేను
గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.